ధర్మవరం పట్టణంలో వారం రోజుల్లోగా రోడ్లను నిర్మాణం చేపట్టకుంటే తామే చేపట్టవలసి వస్తుందని మాజీ ఎమ్మెల్యే వరదాపురం సూర్యనారాయణ రోడ్లు భవనాల సూపరింటెండెంట్ ఇంజనీర్ గారికి తెలియజేస్తూ మీడియాతో మాట్లాడారు.
ధర్మవరంలో ఈ ఆర్అండ్బి పరిధిలో విపరీతంగా గుంతలు పడినాయి. ప్రజల అందరికీ నమస్కారం. ధర్మవరం పట్టణంలో ఆర్అండ్బి రోడ్లు గత 4 సంవత్సరాలుగా ఎక్కడా కూడా కనీసం చిన్న గుంత కూడా పూడ్చే పరిస్థితి లేదు. ధర్మవరం పట్టణంలో దాదాపు 1,50,000 జనాభా ఉంది. వారందరికీ కూడా చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళడం, తర్వాత పెద్దవాళ్ళు కూడా కింద పడ్డం, రకరకాల ఇబ్బందుల్లో పూర్తిగా యాక్సిడెంట్ అయ్యి రోజు ఇద్దరు ముగ్గురు హాస్పిటల్ పాలయ్యే పరిస్థితి వచ్చింది. వాళ్ళందరి కోరిక మేరకమే లాస్ట్ వీక్ అక్కడున్న ఈ గారికి లెటర్ పంపించాము ఒకటి. ఎందుకంటే మీరు చేయగలరా లేదా మేమేమన్నా మా సొంత ఖర్చుతో చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. లాస్ట్ వీక్ కూడా చేస్తామని చెప్పారు, కానీ ఇంతవరకు అయితే చేయలేదు. కాబట్టి ఫైనల్గా ఇవాళ ఎస్సీ గారి దగ్గరకు వచ్చి మాట్లాడి చెప్పి మీరు చేయగలరా లేదా మేమే జిఎస్బి, వెట్ మిక్స్, బీటీ కూడా చేసి ఆ గుంతలన్నీ పూడ్చి ప్రజలకు ఇబ్బంది లేకుండా చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఎస్సీ గారిని కలవడం జరిగింది. ఎస్సీ గారు 1 వీక్ టైం ఇస్తే మేము చేద్దామని చెప్తున్నారు. ఆయన చేస్తారో లేదా రేపు బుధవారం వరకు టైం ఇచ్చాం. బుధవారం లోపల ఆయన చేయకపోతే నెక్స్ట్ గురువారం నేనే దగ్గరుండి ఏవైతే ధర్మవరం పట్టణంలో ఇవన్నీ ఉన్నాయో దానికి వెట్ మిక్స్, బీటీ కూడా అంతా అన్నీ వేసి తప్పకుండా ఆర్అండ్బి పరిధిలో ఉన్న ధర్మవరం పట్ల అన్ని గుంతలు కూడా పూర్తిగా పూడ్చి ప్రజలకు ఇబ్బంది లేకుండా చేద్దామని చెప్పి అనుకుంటున్నాను. కానీ ఈ 4.5 సంవత్సరాల్లో అభివృద్ధి అభివృద్ధి అని అక్కడ స్థానిక శాసనసభ్యుడు చెప్తున్నాడు. ఎక్కడా కూడా అభివృద్ధి అయిందైతే లేదు. ఆయన మాత్రం బ్రహ్మాండంగా అభివృద్ధి అయ్యారు, చాలా బాగా అయ్యారు. ఈరోజు ఒక పత్రికలో ఛానల్ కూడా వచ్చింది ఆయన అభివృద్ధి గురించి. కానీ వాళ్ళు చాలా తక్కువ చెప్పారు, కొన్ని వందల కోట్లే అని. వందల కోట్లు కాదు, 3 నుంచి 4 వేల కోట్లు సంపాదించాడు ఆయన. 3,000 కోట్ల నుంచి 4,000 కోట్లు ప్రజల రక్తం పీల్చి ప్రజలను దోపిడీ చేసి గుడ్ మార్నింగ్, కబ్జా మార్నింగ్, రకరకాలుగా శాండ్ కావచ్చు, ఇసుక కావచ్చు, మట్టి కావచ్చు, రకరకాల దీంతో సంపాదించాడు. దాంతో బిల్డింగ్ దానిపైన ఎన్జిటి నుంచి కూడా ఆర్డర్ వస్తుంది. కొంతమంది అధికారులు ఇప్పుడు కూడా బెదిరించి ఎన్జిటికి ఆయనకు ఫేవర్గా రాయాలని ఇస్తున్నారు. ఆ అధికారులకు ఒకటే చెప్తున్నా, ఈ రోజు మీరు ఆయనకు బెదిరి నిజంగా తప్పుడు రాతలు ఎన్జిటికి ఇస్తే రేపు పర్మనెంట్గా మీరు జైల్లో ఉండే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఆయన చెప్పినట్టు అది ఖచ్చితంగా చెరువు మునుగడ, చెరువు కబ్జా చేసి కట్టాడు ఇల్లు, గెస్ట్ హౌస్.
దానిపైన అధికారులకు డైరెక్ట్గా వార్నింగ్ ఇస్తున్నాం. మీరు గిన ఆయన చెప్పినట్టు తప్పుడు నివేదిక ఇస్తే మళ్ళీ మేము అధికారంలోకి వస్తాని తప్పకుండా మీతో పాటే వాళ్ళను మిమ్మల్ని కూడా జైలుకి పంపించే పరిస్థితి ఉంది. కాబట్టి ఒకసారి ఆలోచించుకొని చేయాలని చెప్తున్నాం. ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన పనిలే. ప్రతి ఎవరైతే ధర్మవరం ప్రజలు ఉన్నారో అందరికీ కూడా ఈరోజు ఏవైతే కబ్జాలు చేసి అన్ని దోచుకున్నారో అవన్నిటికీ కూడా తప్పకుండా ఒక డిఎస్పీ, అదేవిధంగా ఒక జడ్జి గారిని సపరేట్ ఒక సిట్ వేసి తప్పకుండా వాళ్ళందరికీ కూడా ప్రజలందరికీ న్యాయం చేస్తాం తెలియజేస్తాం.